అంటే పెరుగులా గడ్డగట్టిద్దన్న
పెరుగు కల గడ్డ కట్టు ఎక్కడైతే చల్లగా ఉంటుందో చల్లని ప్రదేశాల్లో మాత్రమే పండుతుంది.
హీట్ అనేది ప్రొడ్యూస్ చేస్తారు. ప్రొడ్యూస్ చేసిన తర్వాత దీన్ని ఏంటంటే ఫుల్గా తేనె కలర్లో అనేది ఈ మ్యాట్ అని వస్తుంది. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Satya, welcome back my channel. Friends, ఇప్పుడైతే మనం maredumelli దగ్గరలో ఉన్న ఒక చిన్న విలేజ్ దగ్గర ఉన్నాం. పూజారిపాక అనే విలేజ్లో ఉన్నాం. గిరిజన తెగలకు సంబంధించిన బ్రదర్, ఈ పరిశ్రమ ఏమంటారు? రబ్బర్ పరిశ్రమ. ఈ చుట్టుపక్కల ఏంటంటే కొన్ని కొన్ని ప్రాంతాల్లో రబ్బరి పరిశ్రమలు ఉంటాయి. ఇప్పుడు కనిపిస్తుంది కదా ఈ చెట్లు చుట్టూరు చూపించోసారి. ఈ చుట్టూరు కనిపిస్తున్న చెట్లు ఏంటంటే రబ్బర్ చెట్లు అంటారు. వీళ్ళు ఏంటంటే ఎక్కువ రబ్బర్ సాగు చేస్తూ ఉంటారు. అసలు ఆ రబ్బర్ సాగు దేనికి ఉపయోగిస్తారంటే మన నిత్యావసర వస్తువుల కోసం, టైర్ల కోసం అండ్ లాటెక్స్ పరుపుల కోసం. అంటే రబ్బర్ అనేది దేనికైనా ఉపయోగం ఉంటుంది. ఆ రబ్బర్ అనేది ఒక చెట్టు నుంచి తయారు చేయడం అనేది మనకి ఇప్పుడు తెలుస్తుంది. అది ఆ రబ్బర్ ఎలా తీస్తారు, ఆ పాలు ఎలా తీస్తారు అనేది ఇప్పుడు అన్న నుంచి తెలుసుకుందాం. అన్న, ఇప్పుడు ఈ రబ్బర్ పాలు స్టార్టింగ్ నుంచి ఎలా తీస్తారన్న?
స్టార్టింగ్లో అయితే ఇది కొద్ది తొక్క మొత్తం కట్ చేస్తారన్న, రౌండ్ కట్ చేసిన కాడి నుంచి పాలు వస్తాయన్న.
ఓకే అన్న.
ఈ పాలు తీసుకెళ్ళి తోడబెడతాను.
అంటే పాలు కొన్ని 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 ఏంటంటే కొన్ని గడ్డగడుతున్నాయి కదా, ఆ పాలు పనిచేస్తాయన్న?
ఇది యాసిడ్ కలిపేదాకా గడ్డ కట్టడానికి అవకాశం లేదన్న.
ఓకే, అంటే మీరు ముందే యాసిడ్ కలుపుతారు లేదంటే తర్వాత కలుపుతారు?
అక్కడ తీసుకెళ్ళి కలిపేస్తాను.
అక్కడ తీసి కలుపుతారు. ఓకే ఓకే. ఎన్ని రోజులకి ఒకసారి తీస్తుంటారన్న అలాగా?
ఇలా 2 రోజులు, ఒక రోజుకు ఒకసారి తీస్తామని. 2 రోజులు ఇలా పర్క్ చేసి ఇంకో రోజు చెట్లు కూడా మాపు చేస్తామని. మళ్ళీ నెక్స్ట్ నుంచి మళ్ళీ స్టార్ట్ చేస్తామని.
ఒక చెట్టుకు వచ్చి ఎన్ని లీటర్ల పాలు ఇస్తుంది అన్న?
ఇస్తాను. ఈ డొక్కుకు ఇట్లా ఇస్తా. కొన్ని చెట్లు అయితే తేలిపోతాయి మొత్తం.
ఓకే, అంటే మినిమం ఒక హాఫ్ లీటర్ అర లీటర్ అలా వస్తుంది ఒక రోజుకి వచ్చేసి. ఫ్రెండ్స్, ఒక రోజుకి వచ్చేసి ఏంటంటే ఈ రబ్బర్ పాలు అనేది హాఫ్ లీటర్ అలా వస్తుంటుంది. అలా ఇక్కడ ఎన్ని చెట్లు ఉన్నాయి అన్ని హాఫ్ లీటర్లు వస్తాయి. ఈ హాఫ్ లీటర్ వాటర్లో అన్ని మొత్తం ఒక టబ్బులో స్టోర్ చేసుకొని దాన్ని పరిశ్రమ దగ్గర తీసుకెళ్తాం. పరిశ్రమ దగ్గర మీకు వీడియో చూపిస్తాను. అక్కడ ఉన్న పరిశ్రమలో ఉన్న బ్రదర్ మనకి చూపిస్తారు ఎలా ఎలా అని పనిచేస్తున్నది, ఆ పాలుని ఏం చేస్తారనేది చూపిస్తారు.
ఆ రబ్బర్ చెట్టు నుంచి ఎర్లీ మార్నింగ్ 4 AM అలా వచ్చి దాన్ని గీయాల. కత్తి గీస్తే అప్పుడు ఏమైందంటే పాలు వస్తుంది ఇట్లా.
పాలు వస్తాయి. ఓకే.
పాలంతా కప్పుల్లో సేకరించుకొని ఈ ఒక బకెట్లోకి సేకరించుకొని తెచ్చుకొని అప్పుడు ఏం చేస్తారంటే ఇలా వేస్తారనమాట. రెండు మగ్గులు అలా పోసిన తర్వాత ఇలా ఇది ట్రే తీసుకొని సరే.
ట్రైల్ వేయాలి. ఓకే.
ఒక మగ్గు వేయాలి.
వాటి కూడా కొలత ప్రకారం వేయాలన్నా?
ఇలా ట్రే తీసుకొని 2 లీటర్లు పోయొచ్చు, లీటర్న్నర పోయొచ్చు, అలా చేయాలన్నమాట. ఇలా వేసుకోవాలి. Okay right.
Okay.
ఇది దాంట్లో తయారైన బిరద అంటే గట్టిపడిపోయింది అప్పటికి పాలు చెట్ల నుంచి వచ్చి ఇలా తయారైపోయింది అనమాట.
అది వేస్ట్ అన్నది.
అది వేస్ట్ కాదు, అది వేస్ట్ కానీ అది కూడా ఖరీదు చేస్తుంది. అది కేజీ 50 రూపీస్ 70 రూపీస్ అట్లా ఉంటుంది.
ఓకే ఓకే.
అయితే ఇలా తీసిన తర్వాత ఏసిడ్ ఉంటుంది. ఏసిడ్, ఆ ఏసిడ్ని 100 ml ఏసిడ్కి వచ్చి 10 లీటర్ల వాటర్ కలపాల. 100 ml ఏసిడ్కి వచ్చి 100
100 mlకి 10 లీటర్లు.
నీళ్ళు కలపాలి.
ml water, 100 ml acid, 10 litres water కలిపేసిన తర్వాత ఆ మిశ్రమాన్ని ఏం చేయాలంటే దీంట్లో పోసి, ఇప్పుడు మనం ఎంత అయితే మోతాదులో పాలు వేసామో ఒక డిస్క్ వచ్చి అంతే మోతాదులో వాటర్ కూడా వేయాలి. వాటర్ పోసి ఒక రోజు వచ్చిన తర్వాత ఈ విధంగా గడ్డలా తయారైపోద్ది అనమాట.
అంటే పెరుగులా గడ్డ కట్టిద్దన్న?
పెరుగు గల గడ్డ కట్టుద్ది. దాన్ని తీసుకొచ్చి ఆ క్రషర్ పైన పెడితే అది క్రషర్ మిషన్స్ అంటారు.
ఓకే. క్రషర్
అది వాటర్ పోయేలాగా దాన్ని ఇక్కడ ఎక్కడైతే చల్లగా ఉంటుందో చల్లని ప్రదేశాల్లో మాత్రమే పండుద్ది.
ఇదన్నా?
అంటే చల్లటి ప్రదేశాల్లో వస్తుంది మంచిగా పాలు. మరి ఇది మంచిగా రావాలంటే పైన మబ్బు ఉండకూడదు.
అంటే ఈ ఓకే కూలింగ్
తర్వాత వాతావరణం అనేది ప్రశాంతంగా ఉండాలి, అప్పుడు బాగా వస్తుంది. ఒకవేళ మబ్బు ఉన్నట్లయితే తక్కువగా వస్తుంది.
100 ml యాసిడ్కి 10 లీటర్లు వాటర్ కలపాలన్నా?
వాటర్ కలపాలి.
అంతే
వాటర్ కలిపిన దాంట్లో పావుల్లో కలపాలి అంతే కదా?
అంతే అంతే.
ఓకే
జూన్ జూలై అయితే మంచి చిక్కగా వస్తుంది పాలు. అక్కడ నుండి పాలు పలసపడిపోతే 2 లీటర్లు పాలు, 2 లీటర్లు నీళ్ళు.
గైస్, ఇప్పుడు చూస్తున్నారు కదా, ఆ గడ్డను ఏంటంటే అందులో పెడితే దాంట్లో ఉన్న వాటర్ మొత్తం బయటకు వచ్చేస్తుంది. బయటకు వచ్చిన వాటర్ ఏంటంటే వాటర్ వచ్చిన తర్వాత ఆ షీట్ని మళ్ళీ వేరే చోటకి తీసుకెళ్ళి దాన్ని నామినేషన్ లాగా చేస్తారనమాట.
డిజైన్
ఒక లేయర్లా వచ్చేస్తుంది, పెద్దగా ఒక షీట్లా వచ్చేస్తుంది. మ్యాన్ పవర్ ఏనన్నా ఇది? మొత్తం మ్యాన్ పవరే.
అది ఫైనల్ సీట్ అన్న?
ఓకే,
ఇంకా క్రషర్లో పెట్టి తిప్పాలి.
అక్కడ కూడా
ఇది ఇప్పుడు డిజైన్ అన్న.
డిజైన్ వస్తుంది.
ఓకే
వస్తుంది డిజైన్. ఒక షీట్ రెడీ అయిపోయింది.
ఓకే ఓకే, ఒక షీట్ రెడీ అయిపోయింది.
రెడీ అయిపోయింది.
ఇంకైతే వాడేసుకోవడం ఇంకా వాళ్ళు ఏ దేనికైనా రబ్బరు
వాడేసిన ఒక గంట నీరంతా ఉడిన తర్వాత స్మోక్లో పెట్టేసుకోవడం. ఇది
ఓకే అన్న.
స్మోక్లో పెట్టేస్తే ఇంకా.
మూడో రోజు కల్లా వచ్చేది సీటు. తేనె పట్టు రంగు వస్తుంది.
ఫ్రెండ్స్, ఇప్పుడు చూస్తున్నారు కదా ఈ షీటు తయారీ మొత్తం విధానం మనం చూసాం కదా. ఈ గడ్డలాగా ఉన్న ఆ పాలను ఏంటంటే ఒక మిషన్లో వేసి ఒక లేయర్లా తీస్తారు. తీసిన తర్వాత ఏంటంటే క్రషర్ మిషన్లో వేసి డిజైన్ చేస్తారు అనమాట. ఇది సేమ్ మన మ్యాట్, సొంత మ్యాట్ ఎలా ఉంటుందో అలా ఉంటుంది. ఆ మ్యాట్లో ఇది ఏంటంటే ప్యూర్ న్యాచురల్ అనమాట ఇవి. తర్వాత ఏంటంటే ఈ మ్యాట్ని ఏం చేస్తారంటే ఒక దగ్గర ఎండబెడతారు. ఎండబెట్టిన తర్వాత ఏంటంటే కొంచెం స్మోక్ యాడ్ చేసి దీనికి తర్వాత ఏంటంటే కొంచెం హీట్ అనేది ప్రొడ్యూస్ చేస్తారు. ప్రొడ్యూస్ చేసిన తర్వాత దీన్ని ఏంటంటే ఫుల్గా తేనె కలర్లో అనేది ఈ మ్యాట్ అని వస్తుంది. ఇవి వచ్చిన తర్వాత ఏంటంటే దీన్ని షాపుల్లోకే పర్చేజ్ చేస్తారంట. కొన్ని కంపెనీలకు కూడా వెళ్తాయంట ఇవి. ఫ్రెండ్స్, మనం ఇప్పుడు దాకా చూసాం కదా రబ్బర్ తయారీ విధానాన్ని. ఇప్పటివరకు అయితే మనం చాలాసార్లు ఏంటంటే రబ్బర్ ఎలా తయారు చేస్తారనే విషయం కూడా జనాలకి ఇప్పుడు తెలియదు. ఇప్పటి నుంచి అయితే మనం ఈ వీడియో ద్వారా అంటే చాలామందికి ఆ తయారీ విధానం తెలిసింది. ఇప్పుడు మనం చూసిందంతా ఒక న్యాచురల్ రబ్బర్ తయారీ కేంద్రం అండి. ఇలాంటి వీడియోలు మన ఛానల్లో ఇంకా అప్లోడ్ చేస్తాను. మీరు అప్లోడ్ చేయాలంటే కేవలం మీ ఒక సబ్స్క్రైబ్ అడుగుతున్నాను అండ్ షేర్ చేయండి. మరిన్ని వీడియో కోసం నా పేజీని ఫాలో అవ్వండి.